Vivaham Paramartham అనేటువంటి అంశం మీద డిస్కస్ చేసుకుందాము ఈరోజు రేపు కూడాను. మన టాపిక్ ఇదే, vivaham paramartham. డిస్కస్ చేయటం అంటే కూర్చున్న వాళ్ళందరూ మాట్లాడడం ఇలాంటివన్నీ జరుగుతాయి కదా, అది అయ్యే పని కాదు కాబట్టి ప్రస్తుతానికి నేను ఒక్కడిని మాట్లాడతాను, మీరందరూ వినేసి తర్వాత కూర్చుని ఆలోచించుకోవటం అనే పని పెట్టుకుందాము. తర్వాత విడిగా ఆలోచించుకుందాం. డిస్కషన్ కూడా పక్క వాళ్ళతో పెట్టుకోవద్దు, మళ్ళీ నాతో అసలు వద్దు. ఎవరికి వాళ్ళు కూర్చుని తర్వాత మనం ఆలోచించుకుందాము. ఆలోచించుకుంటే ఎవరికి వాళ్ళకి ఇందులో లాభం కలుగుతుంది, ఎవరి డిస్కషన్ వాళ్ళది, ఎవరి వే ఆఫ్ డిస్కషన్ వాళ్ళది. డిస్కషన్ తర్వాత చూసుకోవచ్చు. దానికి కావాల్సినటువంటి బేసిక్ ఇన్ఫర్మేషన్ ఏంటి అనే సంగతి మీదే మనం ఇప్పుడు దృష్టి పెడదాం. దేన్నైనా మనం చర్చను ప్రారంభించుకోవాలి అంటే ఆ చర్చ ఏ రకంగా చేస్తున్నాము, ఇన్ఫర్మేషన్ని ఎక్కడి నుంచి తీసుకుంటున్నాము, ఏ వే ఆఫ్ స్టైల్లో చూస్తున్నాము లాంటి నిర్ణయాలు ముందే తీసుకోవాలి. దాని ప్రకారం ముందే ఆలోచించుకుంటే మనం మాటల్లోకి దిగిపోదాము. విద్యానాథుడు అని ఒక మంచి కవి, ఆయన ప్రతాపరుద్ర యశోభూషణం అనే పేరుతో మంచి కావ్యం రాశాడు. పేరుకి కావ్యం అన్నాడు కానీ అది లక్షణ గ్రంథం, అలంకార శాస్త్రంలో లక్షణ గ్రంథం. ఈ లక్షణ గ్రంథాన్ని కావ్యాన్ని కలిపేసి ఆయన రాశాడు. కావ్యం అంటే విడిగా ఉండాలి, కావ్యము దాని విధానాలు అవి రెండింటినీ ఎందుకు కలిపి రాశాను అనటానికి ఆయన ఒక ఇంట్రడక్టరీ శ్లోకం రాశాడు. చాలా బాగుంది, మంచి పద్యం అది. యద్వేదాత్ ప్రభు సంహితాదవగతం శబ్ద ప్రమాణాచ్చిరం యచ్చార్థవ్యే కుతుకీ బుధో జనో విరచిత బుధో విరచిత తస్యై స్పృహాం కుర్మహే అని ఆయన శ్లోకం. ఏం లేదు, అసలు మనిషికి ఏమైనా తెలియాలి అంటే దేనివల్ల తెలియాలి అంటే శబ్దం వల్లే తెలియాలి. మనిషికి ఓ నమ్మకం ఉంది, ఏంటంటే నేను చూసి అన్ని తెలుసుకోగలను అని. చూస్తే కనపడుతుంది, తెలియదు. కనబడటానికి తెలియటానికి చాలా తేడా ఉంది, చాలా చాలా తేడా ఉంది. చిన్న పిల్లవాడికి కూడా కళ్ళున్నాయి, చిన్న పిల్లవాడు కూడా చూశాడు, కానీ అతనికి తెలియదు, కనబడింది. కాబట్టి కనపడటం వేరు, తెలియటం వేరు.
కనబడింది, ఎదురుకుండా నీరు కనబడింది, అది తడిగా ఉంది అని అతనికి తెలియదు. ఎదురుకుండా నిప్పు కనిపించింది, కానీ అది వేడిగా ఉంటుంది అని తెలియదు. కాబట్టి పిల్లవాడికి కనిపిస్తుంది, కానీ అతనికి తెలియదు. కాబట్టి తెలియటానికి కనిపించటానికి మధ్య చాలా తేడా ఉంది. ఈ తెలియటానికి కనిపించటానికి మధ్య చాలా ప్రాసెస్ ఉంది. ఎంతో ప్రాసెస్ నడిస్తే గానీ అది జరగదు. ఆ ప్రాసెస్ని చాలా వరకు శబ్దం అనేది నిలబెట్టి చేస్తుంది. అది తడిగా ఉంటుంది ముట్టుకోవద్దు అనే శబ్దం అతనికి తడి అనేటువంటి ఒక కొత్త భావాన్ని పరిచయం చేస్తుంది. అది వేడిగా ఉంటుంది, కాలుతుంది, తర్వాత ఇబ్బంది పడతావు, ఏడుస్తావు అనేటువంటి శబ్దం నిప్పు విషయంలో అతనికి కొంచెం తెలివి అనే వైపుగా తీసుకెళ్తుంది. క్రమక్రమంగా తెలుస్తుంది. అనుభవంతో తెలియటం అవన్నీ తర్వాతి మాటలు. బట్ మొత్తం మీద శబ్దం అనేది కొంత దూరం అతన్ని తీసుకువెళ్తుంది. ఇలా ఆలోచిస్తే మనిషి జీవితంలో కనిపించేదానికి తెలిసేదానికి మధ్య తప్పనిసరిగా ఉన్నది శబ్దం. శబ్దం. ఈ శబ్దం మూడు రకాలుగా ఉంటుంది. విద్యానాథుడి అభిప్రాయం ప్రకారం మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి వేదాలు అనేటువంటి శబ్దం. ఈ వేదం అనేది ఎలా ఉంటుంది అంటే, ఒక రాజుగారు లేదా ఇంట్లో ఇంటి పెద్ద ఆజ్ఞాపిస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. యద్ వేదాత్ ప్రభు సంహితాద్ అధిగతం. ప్రభువు దగ్గరకు వచ్చేసరికి లాజిక్స్ ఇవేం వర్కౌట్ అవ్వవు. మనం ఎన్ని రకాల మాటలు మాట్లాడినా కింద స్థాయిలో మాట్లాడుకోవాలి. కానీ ఒకసారి ప్రభు అనేవాడు ఇంటి పెద్ద లేదా రాజు లేదా పాలకుడు, అధికారం ఉన్నవాడు ఎవరైనా ఒక మాట చెప్పేస్తే అది ఫైనల్. దాన్ని పాటించకపోతే ఏమైనా ప్రమాదమే తప్ప పాటిస్తే వచ్చే ఇబ్బంది ఏమీ ఉండదు, పాటిస్తే లాభమే కలుగుతుంది. ఇది వేదం తాలూకు స్టైల్. ప్రభువులాగా మొత్తం చేయవలసిన పనులని డూస్ డోంట్స్ అనే విషయాన్ని విడమరిచి చెప్పేసేయటం. ఇవి చేయి, ఇవి చేయొద్దు, ఇలా ఉండు, ఇలా ఉండొద్దు అని చెప్పేయటం అనేది వేదం యొక్క విధానం. వేదాత్ ప్రభు సంహితాదధిగతం. ఇది నిజానికి శబ్దంలో ప్రమాణం, మనం నమ్మదగినటువంటి స్థాయి ఉన్న శబ్దం. ప్రతి శబ్దాన్ని నమ్మటానికి వీలు లేదు. చిన్నపిల్లవాడిని మోసం చేసేవాళ్ళు కూడా ఉండొచ్చు. ఇది తడిగా లేదు, పొడిగానే ఉంటుంది, ముట్టేసుకో అనొచ్చు. లేదా నిప్పు వేడిగా ఏమి ఉండదు, చల్లగానే ఉంటుంది, ముట్టేసుకో హాయిగా ఉంటుంది అనొచ్చు. దురద గుంటాకు రాసుకుంటే వాళ్ళంతా హాయిగా ఉంటుంది అని చెప్పేవాళ్ళు ఉండొచ్చు. కానీ ఈ వేదం అనేది మాత్రం ప్రమాణం, పూర్తిగా నమ్మదగినటువంటి వాక్యం. కాకపోతే దీనిలో ఉండేటువంటి చిన్న కష్టం, ఇది ప్రభువులా మాట్లాడుతుంది తప్ప మనల్ని కన్విన్స్ చేయదు. మనల్ని కన్విన్స్ చేయటం అనేది వేదం యొక్క లక్ష్యం కాదు. మనకు కావాల్సిన మంచి చెప్పటమే వేదం తాలూకు లక్ష్యం.
అయితే ఇందులో ఈ చిక్కుంది కదా, కన్విన్స్ అవ్వకపోతే మనిషి నేను చేయను అంటాడు అనే చిక్కుంది కదా. అందుకని నెక్స్ట్ లెవెల్ శబ్దాలు మళ్ళీ వచ్చినాయి. అవి పురాణ వాక్యాలు. ఇవేంటి పురాణ వాక్యాలు? కన్విన్స్ చేయటానికి వీటికే కథల్ని జోడించి ఏవో కొన్ని రకాల మాటలు చెప్పి, ఇలా చేస్తే ఎలా అవుతుంది, అలా చేస్తే ఎలా అవుతుంది, ఫలానా వాడు ఇలా చేసి ఇబ్బంది పడ్డాడు, ఫలానా వాడు చెప్పినట్టు చేసి లాభపడ్డాడు అని ఈ వేదవాక్యాలనే తిప్పి, ఈ వేదవాక్యాల తాలూకు అర్థాల సారాలనే పట్టి వాటికి కథలు అల్లి, కొన్ని చోట్ల నిజంగా జరిగినవి, కొన్ని చోట్ల అల్లినవి, అలా రెండు రకాలని కలగలిపి మొత్తం మీద ఆ కథల ద్వారా ఎలాగైనా సరే ఈ వేదం చెప్పినటువంటి డూస్ డోంట్స్కి మనిషి కనెక్ట్ అయ్యేటట్లు చేస్తారు.